Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, మా మంచి దేవ, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాలమున మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీ వాక్యాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా తండ్రి, ఒకడు బహుగా ఫలించాలి అనంటే, ఒకడు బహుగా విస్తరించాలి అనంటే ఎవరి సహాయం కావాలి అనే మాట ద్వారా ఈరోజు మీరు మాతో మాట్లాడమని, ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లరా, ఈ భూమి మీద మానవుడు తాను చేసేటువంటి పనిలో కానీ, తాను చేసే వ్యవసాయంలో కానీ, తాను చేసేటువంటి మరి వ్యాపారంలో కానీ, తాను చేసేటువంటి ఉద్యోగంలో కానీ అభివృద్ధిని సాధించాలంటే, బహుగా విస్తరించాలి అని అంటే తనకు తానుగా అలాగున విస్తరించలేడు. ప్రియదేవుని పిల్లారా, ఒక మనిషి వ్యవసాయంలో కానీ, మరి ఏదైనా వ్యాపారంలో కానీ ఒక ఉన్నతమైన స్థానానికి ఎదిగాడు అని అంటే ఆ వ్యక్తి తన శక్తి సామర్థ్యాలను బట్టి ఎదిగాడు అని కాదు. చాలామంది ఈ రోజున ధన సమృద్ధి కలిగిన వారు, ధనవంతులు, ఆస్తి కలిగిన వాటి వారు అనుకుంటా ఉన్నారు, ఇది అంతా కూడా నా స్వశక్తి చేత నేను సంపాదించుకున్నాను, నా స్వశక్తి చేత దీనిని నేను కాపాడుకో నేను సంపాదించుకున్నానని అనుకుంటా ఉంటారు. ప్రియదేవుని పిల్లరా, ఒక వ్యక్తి భూమి మీద అభివృద్ధి చెందాలి అని అంటే, ఒక వ్యక్తి భూమి మీద విస్తరించాలి అని అంటే, ఒక వ్యక్తి తన వ్యాపారంలో కానీ, తన ఉద్యోగంలో కానీ, తన మరి తన ప్రారంభించినటువంటి ఏ పనిలోనైనా అభివృద్ధి సాధించాలంటే మానవ స్వభావంని బట్టి మనం ఆలోచన చేస్తే అతని యొక్క తెలివితేటలను బట్టు, తనకున్న జ్ఞానాన్ని బట్టు, తనకున్నటువంటి బుద్ధిని బట్టు సాధించాను అని అనుకుంటాడు. కానీ ఒక వ్యక్తి జీవితంలో సాక్షాత్తు సాతానే సాక్ష్యమిస్తా ఉన్నాడు. ఏంటో తెలుసా ప్రియదేవుని పిల్లారా? యోబు గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనంలో అపవాది అయిన సాతాను అంటున్నాడు, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా అంటూ నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది అని. ఇది దేవుడు చెప్తున్నటువంటి మాట కాదండి. సాక్షాత్తు ఒక వ్యక్తిని గురించి సాతాను ఇస్తున్నటువంటి సాక్ష్యం. ప్రియదేని పిల్లారా, ఒకడు తన ఆస్తిలో అభివృద్ధి చెందాలంటే, ఒకడు తన వ్యాపారంలో అభివృద్ధిలోనికి వెళ్ళాలంటే, ఒకడు తన వ్యవసాయంలో గొప్పదైనటువంటి సంపదను సృష్టించాలనంటే ఎవరి వశంలో ఉందంట? దేవుడైన యెహోవా వశంలో ఉంది. సర్వాధికారి అయినటువంటి దేవుని చేతిలో అది ఉంది. కాబట్టి ఒకడు అభివృద్ధి చెందాలంటే, ఒకడు తన చేతి పనిలో దీవించబడాలనంటే ఎవరి ఆధీనంలో ఉంది అది అనంటే సర్వశక్తి కలిగిన దేవుని యొక్క చేతిలో ఉంది. ఆయనే మన చేతి పనిని దీవించాలి. ఆయనే మన వ్యాపారమును అభివృద్ధిపరచాలి. ఆయనే మన ఉద్యోగములో అత్యధికమైనటువంటి శిఖరాలకు మనం వెళ్ళగలగాలి. ఆయన చేతి పనిని ఆయన దీవించకపోతే మన చేతి పని అభివృద్ధి చెందదు. మన చేతి పనిలో మనము మరి అధిరోహాలను అంటే అంతకుముందెన్నడూ చూడని ఆశీర్వాదాలు మనం చూడలేం. కాబట్టి ప్రియదేని పిల్లారా, ఈ భూమి మీద నీవు ఫలిస్తున్నావు అనంటే, ఈ భూమి మీద ఎవరైనా ఫలిస్తున్నారు అనంటే అది దేవుని యొక్క ఉచితమైన కృపయే అని, ఆయన దీవించకపోతే నీవు అభివృద్ధిలోనికి వెళ్ళవు అని ఈ వచనము తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియదేని పిల్లారా, సాతాను ఉద్దేశం ఏమిటి? ఒకడు అర్ధు వర్ధిల్లుచున్నాడంటే అతని చుట్టూ కూడా దేవుడు కంచె వేశాడు అని అతని అర్థం. కాబట్టి నీవు వర్ధిల్లుతున్నావు అంటే నీ చుట్టూ దేవుడు కంచె వేశాడు అని అర్థం. కాబట్టి ఒకవేళ నీవు దే నీవు దేవుని సన్నిధిలో నుంటూ దేవుడే నీ చుట్టూ కంచె వేశాడని నీవు గ్రహించకపోతే, నీ చేతి పనిని దేవుడే దీవిస్తున్నాడని నీవు అవగాహన లేకపోతే నీవు సాతాను చేతిలో పడే అవకాశం ఉంది. ఎందుకంటే మరి ఎవరి చుట్టైతే దేవుడు కంచె వేశాడో, ఎవరి చేతి పనినైతే దేవుడు ఆశీర్వదిస్తున్నాడో వారి మీద సాతాను కన్ను ఉందని దేవుడు ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేని పిల్లరా, అందుకనే యోబును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు.
అందుకు యెహోవా ఎనిమిదవ వచనములో, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, ఆలోచన కలిగి ఉన్నారా? దేవుడు నీ చుట్టూ కంచె వేయుటను బట్టి నీవు నీ యొక్క వ్యాపారంలో, నీ చేతి పనిలో దీవించబడ్డావు. దానిని మర్చిపోయి నా జ్ఞానాన్ని బట్టి, నా తెలివిని బట్టి, నాకున్నటువంటి బుద్ధిని బట్టి నేను నా చేతి పనిలో నేను అభివృద్ధిని సాధించానని విర్రవీగుతున్నావేమో. జాగ్రత్త, నీ పైన సాతాను అనేటువంటి భయంకరమైన వ్యక్తి నీ నీ మీద తన కంటిని నిలిపి ఉన్నాడు, తన దృష్టిని నిలిపి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ రోజున ప్రభు మనకు తెలియచేస్తుంది ఒకటే, ఆయన నీ చుట్టూ కంచె వేశానంటున్నాడు, నీ చేతి పనిని దీవించాను అంటూ ఉన్నాడు. అయితే మానవునిగా నీవు ఆ విషయాన్ని గ్రహించకుండా నీ స్వలాభాన్ని కోసం నీ స్వశక్తిని ఆధారం చేసుకున్నానని, నా తెలివి, నా బుద్ధి, నా జ్ఞానము నాకు ఈ అభివృద్ధిని తెచ్చిపెట్టిందని అజ్ఞానంలో నీవు ఉన్నావు. ఈ రోజున ఆ సత్యాన్ని తెలుసుకోకపోతే, నీవు నిజముగా ఆయన చేతిలో ఉంటే, నీవు నిజముగా ఆయన ఆయన నీ చుట్టూ కంచి వేసి ఉంటే, ఆయన నీ చేతి పనిని దీవించుచూ ఉంటే, నీ పైన ఒకని ఒకని దృష్టి ఉందని గుర్తించుకో. వాడే అపవాది అయిన సాతాను. సాతాను మరి యోబును ఎంతగా మరి శ్రమల పాలు చేశాడు. సాక్షాత్తు దేవుణ్ణి ప్రేరేపించేటంతగా వాడు మరి పథకాలు రచించాడు. తన దృష్టంతా కూడా ఆనాటి దినాలలో మరి యోబు ఎంత గొప్పవాడు, ఉత్తముడు, మరి మంచివాడు, మరి భూమి మీద కనిపించినప్పుడు వీడెందుకు ఇంత అభివృద్ధిలోనికి వెళ్తున్నాడు, వీడెందుకు ఇంత దీవించబడుతున్నాడు అని తన దృష్టిని యోబు పైన నిలిపినవాడు సాతాను. కాబట్టి ఈ రోజున ఒకవేళ నీవు గొప్ప గొప్ప వ్యక్తిగా, మరి ఆస్తికర్తగా, మరి ధన సమృద్ధి కలిగిన వాడిగా, మరి నీ చేతి పనులు దీవించబడిన వాడిగా నీవు ఉన్నావేమో, నీ ఉద్యోగంలో ఉన్నతమైన స్థానాలను అధిరోహించిన వ్యక్తిగా నీవు ఉన్నావేమో, జాగ్రత్త. ఒక వ్యక్తి, ఒక భయంకరమైన వ్యక్తి నీ మీద దృష్టి నిలిపాడు. ఇప్పుడైనా నీవు జాగ్రత్త కలిగి దేవుని యొక్క మరి కంచెలోనికి, రక్షణ కంచెలోనికి నీవు వచ్చినట్లయితే, దేవుడు నీ చుట్టూ కంచె వేశాడు. ఆ విషయాన్ని నీవు గ్రహించకపోతే నీవు ప్రమాదంలో పడతావు. ప్రియ దేవుని పిల్లారా, గొప్ప యథార్థవంతుడే ఆ భూమి మీద ఉన్నటువంటి మనుషులలో అట్లాంటి యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఆ దినాల్లో ఎవరూ లేరు.
ప్రియదేని పిల్లరా, అంత భక్తి నీలో ఉందా? అంత భక్తి, మరి యథార్థత, న్యాయవంతమైన జీవితం నీలో ఉందా? దేవుడంటే భయం నీలో ఉందా? మరి అలాంటి భక్తిని నువ్వు లేకుండా ఈ రోజున దేవుణ్ణి దూరం చేసుకుంటూ ఉన్నావేమో, జాగ్రత్త. నీకు అభివృద్ధిని కలుగు చేసేవాడు, నీ ఇంటిని నీ ఇంటి చుట్టూ రక్షణ కంచె వేసేవాడు సర్వశక్తి కలిగిన దేవుడని గుర్తించు. నీవు అభివృద్ధి చెందుటకు కారణము దేవుడే అని గుర్తించు. నీ చేతి పని దీవించబడడానికి కారణం ఆ సర్వశక్తి కలిగిన దేవుడే అని నీవు మరి గ్రహించమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. అలాంటి మనస్సు నీకు దేవుడు అనుగ్రహించునుగాక. సాతాను కబంధ హస్తంలోనికి వెళ్లకుండా సాతాను దృష్టి నుండి రక్షణ కంచెలోనికి నీవు నీ కుటుంబం వచ్చునుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతులైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలయ్యా. అయ్యా, మేము అభివృద్ధి చెందడానికి కేవలము నీవే కారణమని మానవుడు గుర్తించకుండా తన ధన సమృద్ధిని బట్టి, తనకున్న జ్ఞానాన్ని బట్టి, తనకున్న బుద్ధిని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. తన స్వార్థముతో ఆలోచిస్తూ నీ యొక్క ఉచితమైన చిత్తాన్ని, నీ రక్షణ కంచెను మరి గ్రహించకుండా, నీవు దీవించుచున్నావని గ్రహించకుండా ఈ లోకములు విర్రవీగుతూ ఉన్నాడు నాయన. అట్లాంటి వ్యక్తులందరితో మీరు మాట్లాడారు. అలాంటి స్వభావం కలిగిన వారిని నైనా ఇదిగో మీరు హెచ్చరిస్తూ ఉన్నారు. నైనా ఇదిగో తండ్రి, మరి ఒకానొక దినాన్న తండ్రి వారు అపవాది చేతిలో పడతారేమోనని ఇంకనూ వారి మీద నైనా నీవు నీ దృష్టిని నిలిపి ఉన్నావయ్యా. అయితే అపవాది ఎవరైతే ఈ లోకంలో మరి యథార్థవంతులుగా, న్యాయవంతులుగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారిని చెడగొట్టాలని, వారిని చెరిపివేయాలని మరి సాక్షాత్తు దేవుని దగ్గరే మరి అధికారం తీసుకుని, మరి దేవుని యొక్క మరి చిత్తాన్ని తీసుకుని మరి ఈ లోకంలో అనేక మందిని చెడగొట్టడానికి తిరుగుతున్నాడని ప్రజలు గ్రహించకుండా ఉన్నారు నాయన. అట్లాంటి వారందరినీ మీ చేతులుగా అప్పగిస్తూ ఈరోజు మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.